ఓం శ్రీ సీతారామభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము ముప్పై రెండవ సర్గము, కుశనాభుని కుమార్తెల వృత్తాంతము. కుశుడు అను మహానుభావుడు మా వంశమునకు మూల పురుషుడు. అతడు అయోనిజుడు, బ్రహ్మమానసపుత్రుడు, గొప్ప తపస్వి, నియమనిష్టలతో వ్రతములను ఆచరించుచు వాడు, ధర్మములను బాగా తెలిసినవాడు, సత్పురుషులను నిత్యము పూజించువాడు. ఆ మహాత్ముని భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశ సంజాతురాలు, భర్తకు మిక్కిలి అనుకూలవతి. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తజసుడు, వసువు అను నలుగురు కుమారులు కలిగిరి. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధముల యోగ్యులు, తల్లిదండ్రులకు ధీటైన వారు. అంతేకాదు, ఇంకను వారు మిగులు తేజశాలురు, మిక్కిలి ఉత్సాహం గలవారు, ధర్మ తత్పరులు, సత్యవచనులు. అట్టి కుమారులను ఉద్దేశించి కుశుడు క్షత్రియ ధర్మములను బోధించు కోరికతో ఇట్లు అనెను: ఓ పుత్రులారా, ధర్మమును గూర్చి సమగ్రముగా ఎరింగి ప్రజాపాలన చేయండి. పిమ్మట నరవరులను ప్రజాభిమానమును చూరగొన్నవారు అయిన నలుగురు కుమారులు వెంటనే నాలుగు పురములను ఏర్పాటు చేసుకున్నారు. మహాతేజస్వి అయిన కుశాంబుడు కౌశాంబి పురమును, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయము అను పట్టణమును, రాజకుమారుడైన అధూర్త రజసుడు ధర్మారణ్యము అను నగరమును, వసువు అను రాజకుమారుడు గిరివ్రజము అను మహానగరమును నిర్మింపజేసిరి. ఓ రామా, ప్రస్తుతము మనమున్న ఈ ప్రదేశము మహాత్ముడైన వసురాజు పరిపాలనలోనిది. దీని చుట్టూ ఐదు పెద్ద పర్వతములు విరాజిల్లుచున్నవి. సుమాగది అను నామాంతరము గల శోణ నదము మిక్కిలి రమ్యమైనది. ఇది మగధ దేశమునందు అన్ని ప్రాంతములలో ప్రవహించును. ఈ ఐదు పర్వతముల మధ్య మాలవలే శోభిల్లుచున్నవి. ఓ రామా, ఈ శోణ నదమే మహానుభావుడైన వసురాజు మగధ రాజ్యమున తూర్పు నుండి పడమరకు ప్రవహించుచు తనకు ఇరు పార్శ్వములందుగల పంట పొలములను సస్యశ్యామలము ఉనర్చుచున్నవి. ఓ రఘురామ, రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్మురాలైన తన భార్యకు ఘృతాచియందు నూరు మంది కన్యారత్నములను సంతానముగా పొందెను. ఆ కన్యకామణులు రూప యౌవన సౌభాగ్యవతులై పువ్వులను, చందనములను, తిలకములు మొదలగు వానిని చక్కగా అలంకరించుకొని వర్షాకాలపు మెరుపు తీగల వలె ఉద్యానవనమునకు విచ్చేసిరి. చక్కని ఆభరణములను ధరించిన వారై అందరూ గానములతో, నృత్యములతో, వీణాది వాదనములతో పరమానంద భరితులైరి. సాటి లేని రూప సౌభాగ్యములు గల సురు సర్వాంగ సుందరులు ఉద్యానవనమునకు వచ్చి మేఘముల మధ్య తారల వలె విరాజిల్లుచుండిరి. సర్వ సద్గుణ సంపన్నులైన వారి యొక్క రూప వైభవములను లావణ్యముల మిసమిసలను గాంచి సర్వత్రా సంచరించు వాయుదేవుడు ముగ్ధుడై వారితో ఇట్లు అనెను: నేను మిమ్ము కోరుకొనుచున్నాను, మీరందరూ నన్ను భర్తగా స్వీకరించండి. మానవ రూపముపై మమకారమును వీడండి, దీర్ఘాయువును పొందండి. సహజముగా యవ్వనము అస్థిరమైనది, మానవులలో ఇది మిగులు చంచలమైనది. నన్ను వివాహమాడినచో మీ యవ్వనము అక్షయమగును, మీరు దేవతలగుదురు. తిరుగులేని సంచార శక్తి గల వాయుదేవుని వచనములను విని ఆ నూరుగురు కన్యలు ఆయనను గేలి చేయుచు ఇట్లు అనిరి: ఓ సురశ్రేష్ఠ, నీవు సమస్త ప్రాణులలో ప్రాణముల రూపమున సంచరించుచుందువు. నీ ప్రభావమును మేమందరము ఎరుగుదుము. ఏల మమ్ము అవమానించుచున్నావు? మేము అందరము కుశనాభుని కుమార్తెలము. దివ్యశక్తి గల నిన్ను నీ అధికారం నుండి తొలగింపగల సామర్థ్యము మాకు గలదు. కానీ మా తపశ్శక్తిని కాపాడుకొనుటకై మేము ఆ విధముగా చేయము. మీ దుర్బుద్ధి మా తండ్రి ఓ దుర్బుద్ధి మా తండ్రి సత్యవాది. నీవు ఆయనను అవమానింపరాదు. ఆయన వలన నీవు మృత్యుముఖమున పడరాదు. మా తండ్రిగారు నిశ్చయించిన వరుణ్ణే మేము భర్తగా సేవించెదము. మా తండ్రియే మాకు ప్రభువు, పరమదైవము. ఆయన మమ్ము ఎవరికి దానము కన్యాదానము చేయునో అతడే మాకు భర్త యగును. వాయుదేవుడు వారి మాటలను విని మిక్కిలి కుపితుడయ్యెను. ఆ ప్రభువు వారి దేహములలో ప్రవేశించి వారిని గూనివారిగా చేసినాడు. ఆ కారణముగా వారి దేహములు మూరెడు ప్రమాణముకు కుదించుకొనిపోయెను. వారి గర్వము దెబ్బతినెను. వారు భయ విఫలులైరి. ఆ కన్యలు వాయువు వలన భంగపడి రాజభవనముకు చేరిరి. మరియు వ్యాకుల చిత్తులై సిగ్గుతో కన్నీరు మున్నీరుగా విలపించుచూ నేలపై పడినారు. అంతటా ఆ కుశనాభ మహారాజు సహజముగా సౌందర్యవతులైన తన ముద్దు బిడ్డలు దీనవదనులై కూనివారై యుండుటను చూచి ఆశ్చర్యచకితుడై ఇట్లు నుడివిడెను: కుమార్తెలారా, ఇది ఏమి? మీమందరినీ కుబ్జలుగా చేసిన వారెవరు? ధర్మమును అవమానించినది ఎవరు? తెల్పండి. మాట్లాడకుండా ఏల నేలపై పడి దొర్లుచున్నారు అని పలికి రాజు బాధతో నిట్టూర్చి వారి సమాధానమును వినుటకు సావధానుడై ఉండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పై రెండవ సర్గము సమాప్తము. ముప్పై మూడవ సర్గము బ్రహ్మదత్తుని జన్మ వృత్తాంతము, కుశనాభుని పుత్రికలతో ఆయన వివాహము. సర్వసమర్థుడైన కుశనాభుని మాటలను విని ఆ నూరు మంది కన్యలు తండ్రికి పాదాభివందన మొదల్చిట్లు పలికిరి: ఓ మహారాజా, సర్వత్రా సంచరించుచున్నట్టి వాయుదేవుడు అపమార్గమును అవలంబించి మమ్ములను బలాత్కరింపదలచెను. అతడు ధర్మమును పూర్తిగా విస్మరించెను. మేము తండ్రి చాటు బిడ్డలము. పతిని ఎన్నుకునే విషయమున మేము స్వతంత్రముగా వ్యవహరింపము. మమ్ములను నీకిచ్చి పెండ్లి చేయునేమో వెళ్ళి మా తండ్రి గారిని అడుగుము అని మేము పలికితిమి. మేమందరం ఇట్లు పలుకుచుండగా మా మాటలను పట్టించుకొనక పాపాత్ముడు మమ్మలను తీవ్రముగా కొట్టెను. తేజస్వియు పరమధార్మికుడైన కుశనాభుడు వారి మాటలు విని సౌశీల్యవతులైన కన్యలతో ఇట్లు అనెను: ఓ పుత్రికలారా, క్షమాశీలులు చేయదగిన పనిని మీరు చక్కగా చేసితిరి. ఐక్యమత్యంతో మెలిగి మన వంశ గౌరవమును నిలబెట్టితిరి. బిడ్డలారా, స్త్రీలకు గాని పురుషులకు గాని అపరాధులను క్షమించు గుణము కలిగి ఉండుట అనేది గొప్ప భూషణము. క్షమా గుణమును కలిగి ఉండుట అరుదైన విషయము. మీరందరూ ఐక్యమత్యంతో ప్రదర్శించిన క్షమాగుణము దేవతలకు కూడా దుష్కరము. కుమార్తెలారా, పాత్రులకు దానము చేయుట వలన, సత్య ప్రవర్తన వలన, యజ్ఞములను ఆచరించుట వలన కలిగే మహాఫలములన్నీ క్షమాగుణము కలిగి ఉండుట వలన లభించును. క్షమ యశస్కరము, పరమధర్మము. ఈ జగత్తంతయు క్షమపైనే నిలిచి ఉన్నది. ఓ రామా, దివ్య పరాక్రమశాలియు తగిన విధముగా నిశ్చయ బుద్ధిగలవాడు అయిన కుశనాభ మహారాజు దేశకాలములకు అనుగుణముగా తన వంశమునకు తగినట్లుగా కన్యాదాన విషయముపై మంత్రులతో బాగా ఆలోచించెను. ఈ కాలమునందే చూలి అని పేరు గల ఒక మహాముని ఉండేటివాడు. అతడు ఊర్ధ్వరేతస్కుడు, అంటే ఇంద్రియ నిగ్రహం కలవాడు, సదాచార సంపన్నుడు. ఒకానొకప్పుడు అతడు బ్రహ్మను గూర్చి తపస్సు చేయుచుండెను. తపము అనుచున్న ఆ ఋషికి ఊర్మిళ తనయ మన తనయైన సోమద అను గంధర్వ స్త్రీ సపర్యలు చేయుచుండెను. రామ, ఈ కథను వినుట వలన నీకు శుభమగును. ఆ సోమద నిత్యము ఆ మహర్షికి నమస్కరించుచు సేవలు వనర్చుచుండెను. కొంతకాలము పిమ్మట ధర్మదృష్టి గల ఆమె శుశ్రూషలకు ఆ మహాముని సంతుష్టుడాయెను. ఓ రఘునందన, సోమద యొక్క సేవలు ఫలించిన సమయమున ఆ చూలి ముని ఆమెతో ఇట్లు అనెను: నీ సపర్యలకు సంతసించి తిని, నీకు శుభం అవుగాక, నీకేమి కావాలో కోరుకోండి. తన శుశ్రూషులకు ముని సంతుష్టుడు కాగా ఆ గంధర్వ స్త్రీ ఆనందంతో పొంగిపోయెను. పిమ్మట మాటలలోని ఆంతర్యమును గ్రహింపగల ఆ మునితో వాక్చాతుర్యము గల ఆమె మృదు మధురంగా ఇట్లనెను: ఓ మహాముని, నీవు తీవ్రమైన తపము అనుసరించి బ్రహ్మ వర్చస్సుతో వెలుగొందుచు బ్రహ్మతుల్యుడవైతివి. ఓ ధర్మబుద్ధి, బ్రహ్మ జ్ఞానము గల ఒక పుత్రుణ్ణి నాకు ప్రసాదించండి. నేను నిష్ఠతో బ్రహ్మచర్యమును ఆచరించుచున్న దానను, పవిత్రురాలను. నేను ఎవ్వరికీ భార్యను కాను కాబోను. నిన్ను ఆశ్రయించి తిని. నీ బ్రహ్మ తేజస్సు యొక్క ప్రభావమున నాకు ఒక పుత్రుని అనుగ్రహించండి. అందువలన నీవే సమర్థుడవు, నీకే పుణ్యముండును. ఆ బ్రహ్మర్షి ఆమె ఎడ ప్రసన్నుడై ఉత్తమోత్తముడైన ఒక పుత్రుని ప్రసాదించెను. చూలి మహర్షి యొక్క మానస పుత్రుడు బ్రహ్మదత్తుడు అని ఖ్యాతి వహించెను. అప్పుడు కుశనాభుడు తన కుమార్తెల వివాహ విషయమును కూర్చి మంత్రులతో సమాలోచన చేయుచున్న సమయమున సోమద యొక్క కుమారుడైన బ్రహ్మదత్తుడు అమరావతిని ఇంద్రుడి వలె సిరి సంపదలు తూలుచుతున్న కాంపిల్య నగరమును పరిపాలించుచుండెను. ఓ రామ, గొప్ప ధర్మబుద్ధి గల కుశనాభ కుశనాభ మహారాజు తన నూరుగురు కుమార్తెలను బ్రహ్మదత్తునకు ఇచ్చి వివాహము చేయుటకు నిశ్చయించెను. మహాతేజస్వి అయిన కుశనాభ మహారాజు ఆ బ్రహ్మదత్తును ఆహ్వానించి సంతుష్ట అంతరంగుడై తన నూరు మంది కన్యలను కుమార్తెలను ఆయనకిచ్చి వివాహాన్ని చేసెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.